తవ్వకాల్లో దొరికిందనమాట.
ఓ
ఒక సన్యాసి గారు, ఈ చెరువు కట్ట ఉంది ఇక్కడ, ఒక సన్యాసి గారు దీన్ని పూజ చేస్తూ ఉంది. వారు కొద్దిగా ఇదయిన తర్వాత ఇక్కడే శంకరమఠంలో వచ్చి వెళ్ళిపోయారు. శంకరమఠంలోనే గత మూడేళ్లుగా పక్కన ఉండింది ఊరికే. తర్వాత భారతీ తీర్థ స్వాములు వచ్చినప్పుడు ఇక్కడ కింద ఇక్కడ చిన్న గూడుగా పెట్టింది ఊరికే.
రెండు వేల పదమూడా
తర్వాత వారు వచ్చి శంకుస్థాపన చేశారు. యాక్చువల్గా ఇక్కడ గుడి కట్టాలన్నది పూర్వానికి, ఆ గుడిలో మాదిరిగా ఇది ఇట్లా పూర్వానికి కట్టాలని అనుకున్నారు.
రాక్ దిక్కుగా.
భారతీ తీర్థ స్వాములు వారు ఇట్లా ఉత్తరానికి కట్టండి, గేటుకి ఎదురుగా మనకి వీధి శూలం కూడా అన్ని విధాల ఇదని ఇక్కడ చెప్పారు.
అవును, అన్ని విధాల
తర్వాత వారు శంకుస్థాపన చేశారు. చిన్న గురువు గారు ప్రతిష్ఠ చేయడం జరిగింది.
ప్రతిష్ట.
విశేషం ఏమంటే ఈ మూర్తి నిలబడి ఉన్నారు గణపతి, లక్ష్మీదేవి కూర్చొని ఉండాలి, గణపతి నిలబడి నిలబడి ఉంటే శ్రేష్టమని.
అవును.
ఇక్కడికి వచ్చినప్పటి నుంచి, అంటే ఈయన ప్రతిష్ఠ అయినప్పుడు ముందు ఏమో తెలియదు కానీ అయినప్పటి నుంచి భారతీ విధుశేఖర స్వాముల వారు ప్రతిష్ఠ చేసినప్పటి నుంచి రోజు రోజుకి అభివృద్ధి జరుగుతూ ఉంది. అంటే ఆయనే మనతో చెప్పిస్తారనమాట. నేను ఇక్కడికి వచ్చినప్పుడు కొత్తలో సమస్యలోని భక్తులు వచ్చారు, జాతకం చూడండి స్వామి అది ఇది అని. నాకు ఒక పూర్ణ ఫలం అనే ఆలోచన, నేను సంధ్యా సంధ్య వాడుచుకున్నప్పుడల్లా గాయత్రి జపంలో ఏదో ఒకటి ఆలోచన వస్తుందన్నమాట. ఈ ముప్పై రెండు గణపతులు అట్లే వచ్చారు చుట్టూ ముప్పై రెండు గణపతులు వెల వెల వెలసడం జరిగింది.
ఓ
ఇక్కడ పూర్ణఫలం ఇక్కడ ఇరవై ఒక్క మంగళవారాలు
అదే ఇట్లా బిక్కవోల్లో చూశాను నేను, మళ్ళీ ఇక్కడ చూస్తున్నా.
అట్లా ఇరవై ఇరవై ఒక్క మంగళవారాలు ఇరవై ఒక్క టెంకాయలు పెడుతున్నారు. ఎనిమిది ఏళ్లుగా పిల్లలు కాని వాళ్ళకి పిల్లలు అయిందని అట్లా అయ్యి వారం జరుగుతుంది.
ఓ స్వామి అనుగ్రహం ఉంటే చెప్పాను.
విశేషంగా గురువు గారు ప్రతిష్ఠ చేసింది కాబట్టి అది ఇంకా మొదటిగా దొరికిన తర్వాత పూజ చేసింది ఒక సన్యాసి గారు వారే చేశారు.
అక్కడ
మళ్ళీ అది కరెక్ట్గా శంకరమఠంలో వచ్చి రావడము
మూడేళ్లు శరప్రతిష్టగా పూజలు అందుకొని స్థిరమయ్యారు.
ఉండి మళ్ళీ అంటే ఇది ఇక్కడికే ఉంది, విశేషంగా ఉంది.
ఎడం పక్కకి వెళ్ళి అక్కడ చేతి వైపుకి వెళ్ళింది, చేతి దగ్గరికి వెళ్ళింది.
ఇట్లా ఇలా ఉంది, నిలబడినారు స్వామి.
వెళ్ళండి చూడండి, ముందరికి
దీని నిజ రూప దర్శనం ఒక ఫోటో తీసి వేయాలని అనుకుంటున్నాము, అది కాలేదు.
ముందరికి వెళ్ళండి.
మామూలుగా ఇక్కడ వేస్తే అలంకారం అప్పుడు కనపడే స్వామి మామూలుగా కూర్చున్నారని అనుకుంటారు.
ఓ
బయట చూసిన అన్ని గణేషుల కన్నా వేరుగా ఉంది.
ఆ భిన్నంగా ఉంది,
అమ్మ అమ్మ
ఆ, నాకు అందుకే ఆ, తెలుసుకోవాలని.
మామూలుగా సేమ్ పూర్తిగా వెయ్యికో ఒకటి ఉండొచ్చేమో.
అవును
అది కూడా నేను చూడటము, నేను పుట్టినప్పుడు చూడడం ఇది ఒక భిన్నంగా ఉంది.
అవునమ్మా, వినాయకుడు ముందు చూసే భాగ్యం ఉంది.
Thank you.
Jai Ganesha గణేశ జై గణేశ పాహి మాం, జై గణేశ జై గణేశ జై గణేశ రక్ష మాం. ముదాకరాతమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతంసకం విలాసిలోకరక్షకం. ముదాకరాతమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతంసకం విలాసిలోకరక్షకం. అనాయకైకనాయకం అనాయకైకనాయకం వినాశితే భదైత్యకం నటాశుభాశునాశకం నమామి తం వినాయకం, నమామి తం వినాయకం. న తేతరాదిభీకరం నవోదితార్కభాస్వరం న మత్సురారినిర్జనం న తాధికాపదుద్ధరం. న తేతరాదిభీకరం నవోదితార్కభాస్వరం న మత్సురారినిర్జనం న తాధికాపదుద్ధరం. సురేశ్వరం నిధీశ్వరం గజేశ్వరం గణేశ్వరం సురేశ్వరం నిధీశ్వరం గజేశ్వరం గణేశ్వరం మహేశ్వరం సమాశ్రయే పరాత్పరం నిరంతరం, పరాత్పరం నిరంతరం. సమస్తలోకశంకరం నిరస్తదైత్యకుంజరం ధరే దరోదరం వరం వరే భవక్త్రమక్షరం. సమస్తలోకశంకరం నిరస్తదైత్యకుంజరం ధరే దరోదరం వరం వరే భవక్త్రమక్షరం. కృపాకరం క్షమాకరం ముదాకరం యశస్కరం, కృపాకరం క్షమాకరం ముదాకరం యశస్కరం మనస్కరం నమస్కృతం నమస్కరోమి భాస్వరం, నమస్కరోమి భాస్వరం.